హలో అందరికీ, బ్యాంక్ Nifty లో నేను ఒక ట్రేడ్ తీసుకునేప్పుడు 150 పాయింట్స్ ఆల్మోస్ట్ ఇది. సో వెయిట్ చేసి చూద్దాం మన టార్గెట్ రీచ్ అవుతుందో లేదనేది. ఇక్కడ ఉన్న సెల్లర్స్ అందరినీ ట్రాప్ చేసి పై ఇక్కడ ఉన్న సప్లై ఏదైతే ఉందో ఇవన్నిటిని బ్రేక్ చేయడానికి టార్గెట్ పెట్టుకున్నాను. సో ఎందుకు ఎంట్రీ తీసుకున్నాను అనేది ఒకసారి మెన్షన్ చేస్తాను మీకు. నిన్న ఆల్రెడీ మీకు వీడియోలో మెన్షన్ చేసినట్టు ఇక్కడ సెల్లింగ్ తీసుకున్నాను btstది. అది మార్నింగ్ గ్యాప్ అప్ ఓపెన్ అయిపోయి మన స్టాప్ లాస్ హిట్ అయింది. అండ్ ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అయిన తర్వాత ఇక్కడ ఓకే, ఇక్కడ ఒక సప్లై ఉంది, బట్ ఈ సప్లైని బ్రేక్ చేసి వచ్చింది. సో బ్రేక్ చేసి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ వీక్నెస్ ఆల్రెడీ తెలిసింది కాబట్టి నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను బయింగ్ సైడ్కి. ఇక్కడ అవైలబుల్ లేను, ఇన్ కేస్ అవైలబుల్ ఉంటే నేను ఇక్కడ బయింగ్ సైడ్కి ఎంట్రీ తీసుకుంటాను. అండ్ ఈ హైని బ్రేక్ చేయడం ఫస్ట్ టార్గెట్ పెట్టుకుంటా. అండ్ ఫైనల్ టార్గెట్ మన ఏదైతే స్పాన్సర్ సప్లై ఉందో, అంటే మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను, ఈ సప్లై నుంచే మార్కెట్ అనేది ఫాలో అవుతుంది అని చెప్పేసి. సో ఈ సప్లై వరకు మనం టార్గెట్ పెట్టుకోవచ్చు. సో ఆ రీజన్తోనే నేను ఇక్కడ ఎంట్రీ ఇన్ కేస్ ఉంటే అవైలబుల్గానే నేను ఇక్కడ నుంచి ఎంట్రీ తీసుకుంటాను. అండ్ ఇది ఇండ్యూస్మెంట్ సప్లై, ఇండ్యూస్మెంట్ సప్లై పని ఓన్లీ ఇండ్యూస్ చేయడమే దాని పని. ఓకే, సో ఇండ్యూస్మెంట్ సప్లైకి వెళ్ళిన తర్వాత హోల్డ్ చేసింది, కిందకు వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళి మంచిగా మిటిగేట్ చేసింది. 80 to 90% mitigate చేశాక మళ్ళీ కిందకు వస్తుంది అలాగా. సో ఇక్కడ లోయెస్ట్ టైం ఫ్రేమ్లో మీరు చూసినట్టయితే ఇది హై, ఇది లో, మళ్ళీ పైకి వెళ్ళింది, లో కూడా క్రియేట్ చేయలేదు, హై కూడా క్రియేట్ చేయలేదు. మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ క్యాండిల్ ఏం చేసింది, ఇంటర్నల్లో హైని బ్రేక్ చేసింది, అంటే బుల్లిష్ సైడ్ చూపిస్తుంది. బట్ ప్రీవియస్ ఏదైతే హైయెస్ట్ పాయింట్ ఉందో దాన్ని మళ్ళీ మిటిగేట్ చేసి మళ్ళీ స్ట్రక్చర్ని ఇక్కడ చేంజ్ చేసింది. అంటే ఇది కొత్తగా లోవర్ హై క్రియేట్ అయింది కదా. సో ఈ సప్లైని హోల్డ్ చేసి ఇది లోవర్ హై క్రియేట్ చేసింది కాబట్టి అందరూ ఇక్కడ నుంచి సెల్లింగ్ చేయడానికని ఇంట్రెస్ట్ చూపిస్తారు. బట్ మనకు ఒక కంటిన్యూషన్ డిమాండ్ ఉన్నప్పుడు ఈ కంటిన్యూషన్ డిమాండ్ ఇప్పుడు హోల్డ్ చేసింది లోవెస్ట్ టైం ఫ్రేమ్లో. సో ఇది నాకు ఇండ్యూస్మెంటే కాబట్టి ఈ ఇండ్యూస్మెంట్ పని ఓన్లీ ఇండ్యూస్ చేయడం కాబట్టి నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా నా కంటిన్యూషన్ డిమాండ్ నుంచి. టార్గెట్ ఏమొచ్చేసి నా సప్లై ఏదైతే స్పాన్సర్ సప్లై ఉందో, అంటే మెయిన్ సప్లై, స్ట్రాంగ్ సప్లై, దాన్ని మిటిగేట్ చేయడం వరకు నేను ఫస్ట్ టార్గెట్ పెట్టుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా ప్రైస్ డెలివరీ చేస్తే అప్పుడు నేను దాన్ని బట్టి చూసి ఎగ్జిట్ అవ్వడం అనేదో లేదంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది చూసుకుంటాను. ఓకే, అప్పటి వరకు మనం ఈ బుల్లిష్ సైడ్కి ఒక ట్రేడ్ తీసుకున్నాం. సో live లో పెట్టాను, చూద్దాం ట్రేడ్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది అంటే టార్గెట్ రీచ్ అవుతుందో లేదని చూడండి.